హలో ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుధాకర్ వాళ్ళ వాళ్ళు మాధురి పెళ్లి తాంబూలాలు మార్చుకోవడానికి రెడీ అవుతూ ఉంటారు. పంతులు గారు అయ్యా ఇరువురు తాంబూలాలు మార్చుకోండి అని అంటూ ఉంటాడు. అప్పుడు వాళ్ళు తాంబూలాలు మార్చుకోబోతుండగా జేడీ కేడి వచ్చి ఆపండి అని అరుస్తారు. అప్పుడు కౌశికి జేడీని అంటుంది, చూడు నువ్వు ఇప్పుడు ఏం చేయడానికి వచ్చావో నాకు తెలియదు కానీ సందర్భం సమయం ఇది కాదు అని అంటుంది. అప్పుడు జేడీ అంటుంది, నేనేమి సరదా పడి రాలేదు, పని పడింది వచ్చాను అని అంటుంది. అప్పుడు అనేసరికి డిఐజీ అంటాడు, చూడ చూడండి కేసు ఏదైనా సరే నేను మీ డి డిఐజీ గారితో మాట్లాడతాను అంటాడు. అనేసరికి అసలు కేసు పెట్టిందే మీ మీద ప్రసాద్ గారు, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికే వచ్చింది అని అంటుంది. అప్పుడు అందరు చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇరవై ఏళ్ళ క్రితం ఎస్ఐ కావ్యం హత్య కేసులో మీ హస్తం కూడా ఉందని మాకు కంప్లైంట్ వచ్చింది, అందుకే అరెస్ట్ చేయడానికి వచ్చాము అని అంటుంది జేడి. అప్పుడు యువరాజ్ అంటాడు, ఇన్నేళ్ల తర్వాత ఆ కేసులో అంకుల్ మీద కేసు పెట్టింది ఎవరు అని యువరాజ్ అంటాడు. అంటేనే అప్పుడు జేడి జగదాత్రి అంటుంది. అనేసరికి అందరు చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. మరి తర్వాత ఏం జరుగుతుందో, ప్రసాద్ని అరెస్ట్ చేస్తారా, మాధురి నిశ్చితార్థం ఆగిపోతుందా అనేది తర్వాత ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.